చేది దేశాన్ని ఉపరిచర వసు అనే రాజు పరిపాలించేవాడు. ఇంద్రుడి ఆనతి మేరకు ఆ దేశాన్ని అతడు పాలించేందుకు అంగీకరించాడు. వేటంటే అతనికి చాలా ఇష్టం. తరచూ వేటకు వెళ్ళేవాడు. ధర్మమంటే అతనికి ప్రాణం. చేది దేశ రాజధాని సమీపంలో శుక్తుమతి అని ఓ నది ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని కోలాహలుడు అనే ఒక పర్వతరాజు అడ్డగించి ఆక్రమించుకుంటాడు. ఆ సంగతి తెలిసి వసుమహారాజు ఆ పర్వతాన్ని కాలితో ఒక్క తన్ను తన్ని అక్కడి నుంచి గెంటివేస్తాడు. అయితే అప్పటికే ఆ నది పర్వతరాజును కూడిన ఓ కూతుర్ని ఓ కొడుకును కంటుంది. వారిని రాజుకిచ్చి రక్షించమంటుంది. వసుప్రదుడని పేరు పెట్టి ఆ కుర్రాన్ని సేనాధిపతిగా చేసుకుంటాడు రాజు. గిరిక అని పేరు పెట్టి పిల్లని తనే వివాహం చేసుకుంటాడు. గిరికకు యుక్త వయసు వచ్చింది. ఋతుమతి అయ్యిందామె. కొడుకును కనే అదృష్టానికి నోచుకుంటుంది. ఇది తెలుసుకున్న పితృదేవతలు రాజుని వేటకు వెళ్ళమంటారు. మంచి లేడి మాంసం తెచ్చి తినిపించమంటారు. దాంతో అడవికి బయలుదేరాడు ఆ రాజు. అడవికి బయలుదేరాడే గాని గిరికెను విడిచి వెళ్లడం అతనికి ఇష్టం లేకుండా పోయింది. భార్యను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాడు ఆ రాజు. ఆమెను, ఆమె అందాన్ని అంతగా ప్రేమిస్తున్నాడు అతడు. అది వసంతకాలం. అడవి అంతా విరగబూసి ఉంటుంది. చల్లని గాలి, గాలికి తోడు తుమ్మెద జూంకారాలు, కోకిల కూతలు. దాంతో రాజు మన్మథ వికారానికి లోనయ్యాడు. చెంతనలేని గిరికను తలుచుకుంటూ ఓ అశోక వృక్షం నీడన కూర్చుంటాడు. గుత్తులు గుత్తులుగా పువ్వులతో వేలాడుతున్న అశోక వృక్షం గిరికను మరింతగా గుర్తు చేసింది. దాంతో ఇంద్రియ స్ఖలనం అయ్యింది. ఇంద్రియం వ్యర్థం కాకూడదనుకున్నాడు రాజు. ఆకును ఒక దొప్పలో చేసి అందులో ఇంద్రియాన్ని భద్రపరిచాడు. అక్కడ రాజాంతపురంలో గిరిక తనతో సంగమాపేక్షతో ఉంటుందని అతనికి తెలుసు. ఆమె ఋతువు కూడా వ్యర్థం కాకూడదనుకుంటాడు ఆ రాజు. ఆలోచించగా ఆలోచించగా రాజుకు ఒక డేగ కనిపించింది. దాన్ని పిలిచాడతను. చేతిలోని దొప్పను దాని మెడకు కట్టాడు. గిరికకు ఇచ్చిరమ్మని చెప్తాడు. ఆకాశానికి ఆ డేగ ఎగురుతుంది. రివ్వున బయలుదేరింది. అదలా ప్రయాణించడాన్ని మరో డేగ చూసింది. డేగ మెడకున్న వసుమహారాజు కట్టిన డొప్పను అది ఒక మాంసఖండం అనుకుంటుంది. దాన్ని ఎలాగైనా తీసుకొని తినాలని ఆ డేగతో పోట్లాటకు దిగుతుంది మరో డేగ. రెండు డేగలు తన్నుకుంటున్నాయి. ఒకదాన్ని ఒకటి పొడుచుకుంటున్నాయి. కింద మీద పడ్డాయి.
ఆ పడడంలో డొప్ప చిరిగి రాజు తేజస్సు రెండు చుక్కలు కింద పడ్డాయి. కింద యమునా నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో ఓ పెద్ద ఆడచేప తిరుగుతుంటుంది. గత జన్మలో అది అద్రిక అనే అప్సరస. ఆమెను చేపవైపోమని శపించాడు బ్రహ్మ. అప్పటినుంచి యమునా నదిలో తిరగాడుతూ ఉంటుంది ఆ చేప. కింద పడిన రాజు రేతస్సును రెండు చుక్కలను అది అందుకుంది, మింగేస్తుంది. ఫలితంగా గర్భవతి అయింది. నెలలు నిండాయి. ఆ సమయంలో జాలర్ల వలకి చిక్కింది. వలలో పెద్ద చేప పడిందని సంబరపడ్డారు. దానిని కోసి చూశారు ఆ జాలర్లు. చేప కడుపులో వారికి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లాడు కనిపించారు. ఆశ్చర్యపోయిన జాలర్లు వారు తీసుకొని ఆ ఇద్దరి పసివాళ్ళని వసుమహారాజుకు అప్పగించారు. చేప కడుపులో దొరికారయ్యా అని ఆ రాజుకు ఈ జాలర్లు చెప్తారు. పిల్లాడికి మత్స్యరాజు అని పేరు పెట్టి అతన్ని ఓ దేశానికి రాజును చేశాడు వసుమహారాజు. పిల్లకు సత్యవతి అని పేరు పెట్టి దాశరాజుకు పెంచుకోమని ఇచ్చాడు. ఆనాడు అద్రికను చేపవైపొమ్మని శపించినప్పుడే శాప విమోచనాన్ని కూడా బ్రహ్మ ప్రసాదించాడు. మనిషి పిల్లలిద్దరినీ కన్నప్పుడే శాప విమోచనం జరుగుతుందని అన్నాడు ఆ రోజు బ్రహ్మ. పిల్లల్ని కని శాప విమోచనం పొంది అద్రిక స్వర్గానికి చేరుకుంటుంది. దాశరాజు ఇంట సత్యవతి పెరిగి పెద్దదయింది. చేప కడుపున పుట్టిన కారణంగా ఆమె చేప కంపు కొట్టసాగింది. తండ్రి అంటే ఎంతో అభిమానం ఆమెకు. అతని కష్టంలో పాలు పంచుకోవాలని యమునా నదిలో నావ నడుపుతూ ఉంటుంది.